సీఎం రేవంత్ రెడ్డి భజనతో ఎస్ఎస్ఏ ఉద్యోగుల వినూత్న నిరసన. 12వ రోజు నిరసన కార్యక్రమం దృశ్యాలు.
రెగ్యులరైజ్ చేసి మమ్ము కాపాడు రేవంత్ అన్న.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి యాదగిరి శేఖర్రావు, శాతవాహన యూనివర్సిటీ జేఏసీ చైర్మన్ చెల్లమల్ల చైతన్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఏడాది సెప్టెంబర్ 13న పిసిసి అధ్యక్షుని హోదాలో ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగులు హనుమకొండలో ఏకశిలా పార్క్ వద్ద చేస్తున్న దీక్షా శిబిరాన్ని సందర్శించి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 100 రోజుల్లో సమగ్ర శిక్షా ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
నేడు ఎస్ఎస్ఏ శిబిరంను ఉద్దేశించి ముఖ్యంగా గత 12 రోజుల నుంచి నిరవధికంగా దాదాపు 21,000 మంది ఉద్యోగులు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఈరోజు నిరవధిక దీక్ష చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు దీనిపైన స్పందన లేకపోవడం హాస్యాస్పదం. ముఖ్యంగా ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో చాలామంది హాస్టల్స్లో, ముఖ్యంగా డియూ ఆఫీస్లో, ఎంవీ ఆఫీస్లో పనిచేస్తూ ఉన్నారు. ఆ ఆఫీసుకు సంబంధించిన పని అంతా కూడా ఈరోజు ఆగిపోయింది. ఎస్ఎస్సి ఎన్ఆర్ఎస్ విషయంలో కానీ, పిల్లల రికార్డులో కానీ, యూడీఎస్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఎంఈఓలు, డిఓలు, ఇలా ఏ డైరెక్టర్ కమిషన్ అందరూ కూడా వీరిపైన ఆధారపడి ఉన్నారు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోమని రేవంత్ గారిని అడుగుతూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులా ఉన్నారో వారు హనుమకొండ వరంగల్ శిబిరంలో నేను ఛాయలోపు అంటే నేను ముఖ్యమంత్రి కాగానే మీరు వెంటనే తక్షణమే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తరిమి కొట్టండి, మీరు నన్ను గెలిపించండి, గెలిపించిన మరుక్షణమే ఛాయ్ తాగేలోపు నేను సంతకం పెడతా అన్నాడు. మరి ఇప్పటికి లక్షల ఛాయలు తాగిండు, లక్షల ఛాయలు మంది కోసిండు. కానీ ఇప్పటి వరకు కూడా మరి అది గుర్తు రాకపోవడం చాలా హాస్యాస్పదం. ఒక విద్యాశాఖతోని, ముఖ్యంగా మహిళా మనులతోని, ముఖ్యంగా గురువులతోని పెట్టుకోవడం అనేది ఈ దేశానికి, రాష్ట్రానికి అరిష్టం. ఎప్పుడైతే ఎక్కడైతే స్త్రీ ఏడుస్తుందో, ఎక్కడైతే గురువు ఏడుస్తాడో ఆ దేశం కానీ, ఆ ప్రదేశం కానీ, ఆ రాష్ట్రం కానీ అరిష్టం అని చెప్తా ఉన్నాను. ఎందుకంటున్నానంటే సమాజ నిర్మాతలుగా ఇలా విద్యాశాఖకు సంబంధించిన రికార్డులన్నీ కానీ, పిల్లల భవిష్యత్తు పట్ల, పిల్లల భవిష్యత్తు యొక్క రికార్డులు కానీ, తల్లిదండ్రుల యొక్క రికార్డులు కానీ, ఇలా పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ను పర్ఫెక్ట్గా భారతదేశంలో చూయించేది ఎవరు అంటే ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులు. మరి వాళ్ళను టెంపరవరీగా ఉంచి వెట్టి చాకిరీ చేయించుకొని ఇది చాలా అమానుషం, దారుణం. వెంటనే సమానమైన వేతనాన్ని పర్మనెంట్ చేసి రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళకి హెల్త్ కార్డు విషయంలో కానీ రిటైర్మెంట్లో బెనిఫిట్ కనీసం 25 లక్షలు కావాలని కోరుతా ఉన్నారు. ఒక హెల్త్ కార్డు 20 లక్షలు కావాలంటా ఉన్నారు. తప్పేముందండి అది? ఇలా మీరు జీతాలు తీసుకుంటున్నారు, ప్రభుత్వ ఇతర ఉద్యోగులు కూడా అందరూ కూడా జీతాలు తీసుకుంటా ఉన్నారు. దాని ప్రకారం గత 22 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా మాటలు మాత్రమే చెప్పి వాళ్ళతో ఓట్లు వేయించుకొని చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఇలా వాళ్ళు రోడ్డెక్కి ఇలా రాష్ట్రమంతా కూడా చాలా చక్కని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రేపటి రోజులు అంటే కొద్ది రోజుల్లోనే మీరు కనుక తక్షణం చేయనట్లయితే వీళ్ళు హైదరాబాద్ సచివాలయం కూడా ముట్టడి చేస్తూ ఉంటున్నారు, కమిషనరేట్ కూడా ముట్టడి చేస్తూ ఉన్నారు, అవసరమైతే పాదయాత్రలు కూడా చేస్తూ ఉంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క దినచర్యను మారుస్తూ ఉన్నారు. వెంటనే ఈ యొక్క అమలు చేయాలని ఈ వేదిక ద్వారా ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా, ఒక స్వతంత్ర అభ్యర్థిగా యాదగిరి శేఖర్రావుగా మీ ముఖ్యమంత్రి గారికి మీరిచ్చిన హామీలనే అమలు చేయండి, కొత్తగా అడగట్లేదు. ప్రసూతి సెలవులు మనకు తల్లి లాంటిది, ఎలా ఏ తల్లి అయినా మనకు జన్మనిస్తుంది, తల్లి లేకుంటే మనం లేము. ఇలా ప్రపంచమంతా కూడా తల్లి తన బాధ్యతగా, బరువు కాదు బాధ్యతగా మనకు జన్మనిస్తుంది. మరి ఆ తల్లికే ప్రసూతి సెలవులను ఉద్యోగస్తురాలకు ఇవ్వకుంటే ఎవరికి ఇస్తామండి? వేతనంతో కూడినటువంటి సెలవులు ఇవ్వాలని అడుగుతూ ఉన్నారు. అలాగే ఇలా ఒక 25 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ అడుగుతూ ఉన్నారు, ఒక 20 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు అడుగుతూ ఉన్నారు, అట్లాగే పర్మనెంట్ చేయమని అడుగుతున్నారు, రెగ్యులరైజ్ చేయమని అడుగుతున్నారు. ఇతర ఉద్యోగులతో ఏదైతే సమానమైన పని ఉన్నదో మాకు కూడా అదే సమానమైన పని ఉన్నది కాబట్టి ఆ సమానమైన వేతనాన్ని అడుగుతూ ఉన్నారు. అలాగే ఖచ్చితంగా రెగ్యులరైజేషన్. ఇట్టి సందర్భంగా ఈ వేదిక ద్వారా అన్ని జిల్లాలు కూడా తిరిగా రాష్ట్రమంతా కూడా దీన్ని పెంచుతూ ఉన్నారు. ఖచ్చితంగా మా సహకారం, మా ట్రస్మా సహకారం ఎల్లవేళ ఉంటుంది. పర్టికులర్గా నా సహకారం కూడా ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులందరూ కూడా పేరు పేరున ఉద్యమాన్ని ఆపకండి, పోరాడితే పోయేదేం లేదు. ఉద్యమం అనేది రోజు రోజుకు మన దినచర్యలో భాగంగా మన జీవన ప్రయాణంలో దీనికి ఇంకా ముందుకు తీసుకెళ్ళి రేవంత్ సర్కారుకు తెలియాల్సిన అవసరం ఉందని పట్టభద్రుల ఎమ్మెల్సీ యాదగిరి శేఖరరావు తెలియజేస్తున్నారు. Thank you. Media మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.